ఈరోజు అయ్యప్పకి ఇష్టమైన panchamrutam చేసుకోవడం ఎలా నేర్చుకుందాం. అరటిపండు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. అవి చిన్న చిన్నగా మనకు వీలైనంత చిన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత యాపిల్ తీసుకున్నాను నేను. యాపిల్ని కూడా సాధ్యమైనంత వరకు చిన్న చిన్నగా తరుముకుంటా, ఎంత చిన్నగా అయితే అంత చిన్నగా కట్ చేసుకోవాలి. అది కట్ చేసుకున్న ఎడల ఎంత వరకు వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోవాలి స్వామి. యాపిల్ కట్ చేసుకున్న తర్వాత నేను జామ పండు తీసుకోవడం జరిగింది. జామ పండు కూడా చాలా వరకు మనకు, ఎందుకంటే అది కఠినంగా గట్టిగా ఉంటుంది కాబట్టి ఇంకా చిన్న కట్ చేసుకోవడానికి ట్రై చేసిన. ఎందుకంటే నేను అయిన తర్వాత దానిమ్మకాయ తీసుకోవడం జరిగింది. దానిమ్మకాయ అంటే మ్యాక్సిమం కట్ చేసుకొని మనం గింజలు ఒలుచుకోవడం జరుగుతుంది. అంతకుమించి పెద్ద ప్రాసెస్ ఏముండదు దానిమ్మకాయకు. దానిమ్మకాయ ఒలుచుకున్న తర్వాత నల్ల ద్రాక్ష నల్ల ద్రాక్ష తీసుకోవడం జరిగింది నేను. ద్రాక్ష గింజలు అంటే మనం కొత్త ఇట్లా కొందరు చీల్చుతారు, వాటిని చీల్చిన తర్వాత ఎట్లున్నాయి అట్లా వేసుకొని చేసుకుంటే అయిపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్యాకెట్ పాలు తీసుకోకండి, ఆవు పాలే కానీ గేదె పాలే కానీ వాటిని కావలసిన తీసుకొని కాసేపు మంచిగా కలపండి. కలిపిన తర్వాత చక్కెర కావాల్సినంత వేసుకొని కాసేపు కలిపిన తర్వాత తర్వాత టేస్ట్ చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. స్వాములందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. స్వామి శరణమయ్యప్ప.